Bigg Boss season 9 stage పైన అక్కినేని నాగార్జున గారికి కూడా మాస్క్ మ్యాన్ గట్టిగానే కౌంటర్ ఇచ్చినట్టు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. అయితే ఈ రోజు రాత్రి 7 గంటలకు స్టార్ మాలో Bigg Boss season 9 grand launch అవబోతుంది. ఇప్పటికే సీజన్ 9కి సంబంధించిన మొదటి ప్రోమోని కూడా రిలీజ్ చేశారు. ఇకపోతే ఈ సీజన్లో కామనర్స్ ఎంట్రీ ఇవ్వబోతున్న సంగతి తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ 9 అగ్ని పరీక్ష ద్వారా కామనర్స్ని సెలెక్ట్ చేసి బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్కి పంపించారు. అందులో 5 మంది కంటెస్టెంట్స్గా ఇక మొదటి కంటెస్టెంట్, రెండవ కంటెస్టెంట్ గాను మాస్క్ మ్యాన్ హరీష్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మాస్క్ మ్యాన్ హరీష్ కోసం మనందరికీ తెలిసిందే, అగ్ని పరీక్షలో ఎంత వరకు మాట్లాడేవారు అన్నది, ఆయన మాట తీరు ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుందని. మొదటిలో ఆయన్ను ఏంటో అనుకున్నారు, కానీ ఇలాంటి మ్యాన్ అన్నది ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో పర్ఫెక్ట్ అని జడ్జెస్ భావించారు. ఇక ప్రస్తుతం ఇక హౌస్లోకి హరీష్ని కూడా పంపించబోతున్నారు. ఇక మాస్క్ మ్యాన్ హరీష్ కనుక హౌస్లోకి ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా ఆట చదరంగం కాదు రణరంగమే అవుతుందనుకోవచ్చు. ఎందుకంటే నేను నా ఇష్టానికి గేమ్ ఆడతాను అని మనస్తత్వం కలిగిన వ్యక్తి హరీష్. అయితే నాగార్జున గారితో కూడా డి అంటే డి అనే ఒక పోటీ జరిగినట్టుగా తెలుస్తుంది. నాగార్జున గారు కూడా ఇక హరీష్ మాటలకి నోరు వెళ్ళపెట్టారట. మరి దీనిపైన అభిప్రాయం ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.